హలో నమస్తే, నేను journalist Y N R. B R Naidu T V five chairman, ప్రస్తుత ttd chairman. గతంలో నాలాంటి కొంతమంది సోషల్ మీడియా ప్రతినిధుల గురించి వాళ్ళ ఛానల్లో ఒక కథనం వస్తే దానికి సమాధానంగా నేను వీడియో చేశాను. ఆ వీడియో చేస్తున్న సందర్భంగా ఆ కథనాన్ని ఖండిస్తూ బిఆర్ నాయుడు అంటే నాకు చాలా గౌరవం ఉంది, ఎందుకంటే నాలాంటి చాలామంది జర్నలిస్టులకి ఆయన ఉపాధి కల్పిస్తున్నారు సంస్థను పెట్టి అని. సో ఆ గౌరవం ఇప్పటికీ ఉంది. ఇటీవల టీటీడీ నేను చేసిన ఓ వీడియో పైన అభ్యంతరం తెలుపుతూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ అయింది. అయితే ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత టీవీ ఫైవ్లో కథనాన్ని నాతో పాటు మరో ఇద్దరు సోషల్ మీడియా ప్రతినిధుల పైన వేశారు. కథనంలో వాళ్ళు చెప్పిన మాటలు విన్న తర్వాత ఒకసారి ఇదేంటి నాయుడు గారు అని ప్రశ్నించాలనిపించింది, అందుకోసమే వీడియో చేస్తున్నా. సో ఆ కథనంలో వాళ్ళు మాట్లాడిన మాటలు, ఆ కథనంలో వాళ్ళు చెప్పిన విషయాలు చూసిన తర్వాత సో మీరు మాత్రం ఏమైనా అనొచ్చు, మిగతా వాళ్ళు ఏం మాట్లాడకూడదా అని మరోసారి ప్రశ్నించాలనిపించింది. ఫస్ట్ టైం నేను టీవీ ఫైవ్ నాయుడు గారి గురించి వీడియో చేస్తున్నా. ఇప్పటివరకు ఎప్పుడు ఏ సందర్భంలోనూ ఆయనకు సంబంధించిన వ్యతిరేక ప్రస్తావన ఇంకో ప్రస్తావన తీసుకురాలే. ఓ నిజాయితీగా పనిచేస్తున్న జర్నలిస్టులను ఏదో ఒక పార్టీకి అంటగట్టేద్దామనే మీ ప్రయత్నం సరైనది కాదు. సో ఆ ప్రయత్నాల్ని మానుకోండి. మీ ఛానల్లో నా తోటి ఓ న్యూస్ ప్రజెంటర్తో ఓ కథనాన్ని చదివించారు. సో వాళ్ళు అక్కడ పనిచేస్తున్న ఉద్యోగులు కాబట్టి, అక్కడ అదే పని చేయాలి కాబట్టి, ఏం పని చెప్తే అది చేస్తారు కాబట్టి అలా కథనం వచ్చిందేమో. బట్ దాని వెనక బాధ్యులు, దాని వెనక సూత్రధారులు, పాత్రధారులు, టోటల్ ఛానల్కి మీరు యజమాని కాబట్టి మీ ప్రమేయం లేకుండా, మీకు తెలియకుండా ఇటువంటి ఒక కథనం వచ్చి ఉంటుందని నేను అనుకోవట్లా. సో ఆ కథనంలో చెప్పిన మాటలు ఏంటి అంటే, ynr లాంటి వాళ్ళు పార్టీలు ఇచ్చే డబ్బులు తీసుకొని ఛానల్స్ నడుపుతూ టీటీడీ పైన దుష్ప్రచారం చేస్తున్నారు. సో దుష్ప్రచారం చేస్తే ఇలా కేసులు అవుతాయి, ఇలాగే కాదు భవిష్యత్తులో కూడా అవుతాయని ఒక వార్నింగ్ ఇస్తున్నారు. సో ynr అనేవాడు ఎవరో పార్టీల దగ్గర డబ్బులు తీసుకుని ఛానల్ నడుపుతున్నారు అనేది మీ అభియోగం మాత్రమే. ఈ అభియోగం మాత్రమే, ఇది నిజం కాదు అని ప్రూవ్ చేయడానికి మీకు ఏం కావాలంటే అది నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. సో మీరు ప్రస్తుతం టీటీడీ చైర్మన్గా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోకుండా, తెలుగుదేశం పార్టీ జెండా మోయకుండా, తెలుగుదేశం పార్టీలో ఇరవై ఏళ్ళుగా నేను జర్నలిస్ట్గా ఉన్నాను, తెలుగుదేశం పార్టీలో మీరు ఎక్కడ పనిచేయడం చూడాలి, ఆల్ ఆఫ్ సడన్ మీరు టీటీడీ చైర్మన్ అయిపోయారు. చెప్తే మీరు నలభై ఏళ్ళుగా నేను టీటీపీ కోసం పనిచేస్తున్నాను అని చెప్పారు. సో టీవీ ఫైవ్ అని ఒక ఛానల్ని పెట్టుకొని ఆ ఛానల్ని తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ వార్తల కోసం మీరు నడిపించారా? దానికి ప్రతిఫలంగానే మీకు టీటీడీ చైర్మన్ పదవి వచ్చిందా? సో టీడీపీ దగ్గర డబ్బులు తీసుకుని ఛానల్ నడిపించారా అని నేను అడగొచ్చు, కానీ అడగదలుచుకోవట్లా. ఎందుకంటే మీరు అలా నడిపారో లేదో నాకు తెలియదు. బట్ మీరు టీటీడీ చైర్మన్ పదవిని సాధించారంటే దాని అది ఏదో రకమైన మానిటరీ బెనిఫిట్ ఏమోనని ఎవరైనా అనుకుంటాం. బట్ అదే తరహాలో journalist ynr కూడా పనిచేస్తారు అని అనుకోవడం సరైంది కాదు కదా.
నేను నిరాధారంగా ఒక తప్పుడు కథనాన్ని టీటీడీ గురించి చెప్పాను అనేది మీ అభియోగం అయితే, నా పైన ఏ రకమైన ఆధారాలతో మీ ఛానల్లో ఒక వార్త వేస్తారు? నేను చెప్పింది ఆధారం లేని వార్త అయితే దాని మీద మీరు కే కేసు పెడితే నా గురించి ఏ ఆధారం ఉందని, కేవలం కేసు నమోదైనంత మాత్రాన అందరూ దోషులు ఎవరు కదా, ఏం ఆధారం ఉందని, నేను ఎక్కడ డబ్బులు తీసుకుంటే మీరు చూశారని, నేను డబ్బులు తీసుకొని ఛానల్ నడిపిస్తున్నాననే దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటని మీ ఛానల్లో కథనం వేస్తారు? ఇప్పుడు నేనేం చేయాలి మీ పైన? ఇది ఇప్పుడు నేను కేసు పెట్టాలా మీ పైన? సో కేసు పెట్టి మీతో ఫైట్ చేసే అంత పెద్దవాడిని నేను కాదు కాబట్టి, అంత ఆర్థిక స్తోమత నాకు లేదు కాబట్టి కేసు పెట్టలేను. కానీ మీరు శ్రీవారి భక్తులని చెప్పుకుంటున్నారు, టీటీడీ చైర్మన్గా ఉన్నారు. శ్రీవారి సాక్షిగా, తిరుమల అఖిలాండం సాక్షిగా నేను నా ఛానల్కి ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ఫండింగ్ లేదు అని ప్రమాణం చేయగలను. అఖిలాండం దగ్గర శ్రీవారి సాక్షిగా ఏ రాజకీయ పార్టీ డబ్బులతో నా ఛానల్ నడపట్లేదు అని నేను ప్రమాణం చేయగలను. మీరు మీ టీవీ ఫైవ్ని ఒక రాజకీయ పార్టీ కోసం నడుపుతున్నారా లేదా అని ప్రమాణం చేయండి అని మిమ్మల్ని నేను అడగను, మిమ్మల్ని అడగదలుచుకోవట్లేదు. ఎందుకంటే మీరు ఎలా నడుపుతారో అది మీ ఇష్టం. కానీ నేను ఇలా పార్టీ దగ్గర డబ్బులు తీసుకున్నాను, తీసుకొని నడిపిస్తున్నాను అని మీరు నమ్మేది నిజమైతే తిరుమల శ్రీవారి అఖిలాండం దగ్గరికి మీరు కూడా వచ్చి ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు వయసులో చాలా పెద్దవాళ్ళు, వ్యాపారంలో చాలా పెద్దవాళ్ళు కాబట్టి మీరు వచ్చి నా దగ్గర నాతో పాటు వచ్చి ఇక్కడ సవాలు స్వీకరించండి, లేకపోతే మీరు కూడా వచ్చి ప్రమాణం చేయండి అని అడగడం నా స్థాయికి సరిపోదు. నేను చాలా చిన్నవాడిని మీతో పోలిస్తే. మీ ఆఫీస్లో మీరు ఉద్యోగం ఇస్తున్న ఏ చిన్న ఉద్యోగినైనా పంపించి, ఎందుకంటే చాలా సందర్భాల్లో సవాలు చేసేవాళ్ళు అవతల వాళ్ళు రాకుండా ఉండడానికి సంబంధించి అడ్డంకులు పెడుతూ సవాల్ చేస్తారు. ఎట్లాగో వాళ్ళు రారులే అని సవాల్ చేస్తుంటారు, దమ్ముంటే నువ్వు కూడా రా, నువ్వు కూడా రా అని. నేను అలా చేయదలుచుకోవట్లే. ఇది నేను శ్రీవారి దగ్గర ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను కాబట్టి చెప్తున్నా. మీరు అవసరంలా నాకు, మీ అంత పెద్దవాళ్ళతో నేను సవాల్ చేయదలుచుకోవాలా, మిమ్మల్ని అక్కడికి పిలవదలుచుకోవాలా. మీ ఆఫీస్లో మీ జీతంతో పనిచేస్తున్న ఏ చిన్న ఉద్యోగినైనా తిరుమల అఖిలాండం దగ్గరికి పంపించండి. మీరు అనుకున్నట్లుగా నేను పార్టీల డబ్బుతో ఛానల్ నడుపు నడిపిస్తున్నాను అనే విషయాన్ని ఆ ఉద్యోగితో అక్కడ ప్రమాణం చేయించండి. నాకే రాజకీయ పార్టీ ఫండింగ్ చేయట్లేదు, నేను సొంతంగానే ఛానల్ నడుపుతున్నాను అని శ్రీవారి సాక్షిగా అఖిలాండం దగ్గర నేను ప్రమాణం చేస్తాను. సో మీరు దీన్ని వెనక్కి పోవడానికి సంబంధించిన అవకాశం కూడా లేదు, అవసరం కూడా లేదు. సో కోర్టులు, కేసులు వీటన్నిటికంటే ముందు జనాల ముందు తేలిపోతుంది కదా, అందరికీ అందరికీ తెలిసిపోతుంది కదా. మిగతా వాళ్ళు శ్రీవారిని నమ్ముతారో లేదో కానీ నేను నమ్ముతా. నేను శ్రీవారి సన్నిధిలో జర్నలిస్ట్గా పనిచేశా, ఇప్పటికే రెగ్యులర్గా శ్రీవారి దగ్గరికి వెళ్తుంటా. వెంకటేశ్వర స్వామి భక్తుడిగానే మీరు కేసు పెట్టిన వీడియో కూడా చేశా. సో స్వామివారి దగ్గరే నేను దానికి సంబంధించి ప్రూఫ్ చెప్పగలను, ప్రమాణం చేయగలను. సో మిమ్మల్ని రమ్మని పిలవట్లేదు. మీ ఆఫీస్లో మీరు జీతం ఇస్తున్న ఏ ఉద్యోగిని పంపించి ఈ మాట చెప్పించి ప్రమాణం చేయించినా నేను రెడీ. ఈవెన్ మీ అటెండర్ని, కార్ డ్రైవర్ని పంపించినా వాళ్ళతో కలిసి నేను అక్కడ ప్రమాణం చేసి నాకు సంబంధం లేదని చెప్పడానికి రెడీ.
ఒక నిజాయితీ గల జర్నలిస్టులు నిజాయితీగా ఉండనీరా? న్యూట్రల్గా ఉండనీరా? న్యూట్రల్గా చూడలేరా? పార్టీల కండవాలు వేసుకొని నడిపిస్తున్న ఛానల్స్ ఏంటో తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలియదా? గడిచిన ఐదేళ్ల కాలంలో అధికార పార్టీ నుంచి ఎవరు వచ్చి మీ ఛానల్లో కూర్చొని మాట్లాడారు? ఐదేళ్ల కాలంలో ప్రభుత్వం చేసిన ఏ ఒక్క మంచి పనిని మీరు చూపించగలిగారు? రెండేళ్ల వయసున్న నా ఛానల్లో అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళకు మాట్లాడే అవకాశం కల్పించాను. ఈ ఏడు నెలల కూటమి సర్కారులో కూడా కూటమి సర్కారు చేసిన మంచి పనులపైన వీడియోలు చేశాను నేను. డిలీట్ చేసేవి కాదు, ఇప్పుడు ఎంటర్ చేసేవి కాదు వీడియోలు. ఈ ఏడు నెలల్లో కూటమి చేసిన మంచి పనులపైన కూడా నేను చేసిన వీడియోలు ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇన్ఫ్యాక్ట్ మీరు టీటీడీ చైర్మన్ అయిన తర్వాత కూడా నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం కోసం కూడా అడిగా. మీ ఇంటర్వ్యూ కోసం కూడా మీ సిబ్బందిని సమయం అడిగా. మీరు ఎందుకో టైం ఇవ్వలేదు, నేను ఇంటర్వ్యూ చేయలేదు. సో మీకు వేరే వేరే ఉద్దేశాలుండి మీరు ఎవరిపైనైనా దుష్ప్రచారం చేయాలనుకుంటే మీరు నడిపిస్తున్న ఒక ఛానల్లో నన్ను వేరే వాళ్ళు పే చేస్తే ఛానల్ నడిపిస్తున్నారు అని నా గురించి వార్తా కథనాన్ని వేశారంటే ఏ బాధ్యతతో, ఏ సమాచారంతో, ఏ ధైర్యంతో, ఎటువంటి అహంకారంతో చేసిన వార్తగా దాన్ని నేను చూడాలి? నా స్థాయికి, నాకున్న చిన్న ఛానల్కి ఏ స్థాయిలో నేను ఖండించాలి దాన్ని? మీరు బురద చల్లేస్తే బురద చల్లాడలే అలాగే వదిలేద్దామని అనుకుని పోయే రకం నేను కాదు. సో నేను చాలా చెప్పగలను. ఇరవై ఏళ్ళుగా జర్నలిజంలో ఉన్నాను. మీరు జర్నలిస్ట్ కాదు, మీరు వ్యాపారవేత్త. నేను జర్నలిస్ట్ని. వ్యాపారవేత్తగా వయసులో మీరు పెద్దవాళ్ళు, జర్నలిస్ట్గా మీకంటే ఎక్కువ అనుభవం నాకే ఉంటుంది. కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని చేయడం మానుకోండి. మీరేమో తప్పుడు ప్రచారం చేయొచ్చు, వేరే వాళ్ళు ఏం మాట్లాడితే కేసులు పెడతామంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు కదా, ప్రజలు చూస్తున్నారు కదా, అర్థమవుతుంది కదా. నాకెవడో పే చేస్తున్నాడో, నాకేదో పార్టీ పే చేస్తుందని మీరు నిజంగా నమ్మితే ఈ ప్రమాణానికి పంపించండి ఎవరో ఒకరిని. అదర్వైజ్ ఇటువంటి చెత్త వార్తని ఇక వేయకండి. ఆ వార్తలు చదివిన వాళ్ళు, ఆ వార్తలు వేసిన వాళ్ళు, అటువంటి జర్నలిస్టు సోదరులపైన నా కోపం లేదు. ఎందుకంటే వాళ్ళు ఉపాధి కోసం పనిచేస్తున్నారు కాబట్టి, మీకు తెలియకుండా జరగదు కాబట్టి వాళ్ళు ఎవరిని నేను నిందించదలుచుకోలేదు. మీరు నిజంగానే ప్రూవ్ చేయదలుచుకుంటే అలా బయటికి రండి. నిన్న మొన్నటిదాకా మనతో పాటు పనిచేశారు, మేము జీతం ఇస్తే పనిచేశారు, ఇప్పుడు బయటికి పోయి వీడు ఛానల్ నడుపుకుంటున్నాడు, వీడికి అంత స్తోమత ఎక్కడిది, ఎవడో డబ్బులు ఇచ్చుంటాడు అని మీకు మీరు ఊహించుకొని ఒక కథనాన్ని అల్లు అల్లుకొని ఇటువంటి దుష్ప్రచారం చేయటం ఆపండి. ఓ జర్నలిస్ట్ పైన ఓ జర్నలిస్ట్ పైన న్యూస్ ఛానల్స్ నడుపుతున్న యాజమాన్యాలు దాడి చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు, ప్రజలకు వాస్తవాలు అర్థమవుతాయి.
ఒకరోజు రెండు రోజులు దుష్ప్రచారం నమ్ముతారేమో, Over a period of time ఎవరి నిజాయితీ ఏంటి, ఎవరి నిబద్ధత ఏంటి అనేది అర్థమవుతుంది. పైగా నేను ఎవరి దగ్గర నుంచో పే చేసో పెయిడో ఛానల్ నడపాలనుకుంటే నాకు ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న రాజకీయ పార్టీల్లో ఒక పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా తెలుసు అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే తెలుసు నాకు ఎక్కువ. నాకు ఎక్కువ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులతోటే పరిచయాలు ఉన్నాయి. ఎక్కువ మంది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులతో పరిచయాలు ఉన్నాయి. ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులతో పరిచయాలు ఉన్నాయి. లెఫ్ట్ పార్టీల నాయకులతో పరిచయాలు ఉన్నాయి. ఎంఐఎం పార్టీ నాయకులతో పరిచయాలు ఉన్నాయి. నాకు అత్యంత తక్కువ పరిచయాలు ఉన్న రాజకీయ పార్టీ ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. నాకు అత్యంత తక్కువ రాజకీయంగా పరిచయాలు ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇది తెలుసుకోండి. ఇటువంటి దుష్ప్రచారాన్ని ఆపండి. దుష్ప్రచారం కాదు, అది నిజమేనని మీరు నమ్మే పని అయితే నేను చెప్పినట్టుగా ఎవరో ఒకరిని పంపించండి అఖిలాండ దగ్గరికి. టైము అది మీరే చెప్పండి, వచ్చి నేను ప్రమాణం చేయడానికి రెడీగా ఉన్నా. ఎవరి మోచేతి నీళ్లతోటి నేను ఛానల్ నడపట్లా, ఏ ఒక్క పార్టీ ఎజెండా మాత్రమే మోయాలని అనుకోవట్లా. అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళకి సంబంధించిన అభిప్రాయాన్ని ఈహాలో చెప్పొచ్చు, నా దగ్గరకు వచ్చి మాట్లాడొచ్చు అని అనేక సందర్భాల్లో ఓపెన్గానే చెప్పా. నేను వైఎన్ఆర్కి ఇంటర్వ్యూ ఇస్తా అంటే వద్దన్నారు, నన్ను ఇది మాట్లాడొద్దని చెప్పమన్నాడు, చెప్పాడు. లేకపోతే నువ్వు ఇదే మాట్లాడని చెప్పాడని ఏ రాజకీయ నాయకుడు చెప్పడు ఖచ్చితంగా ఇప్పుడు నా గురించి. బట్ మీ గురించి చెప్తారో లేదో మా జర్నలిస్ట్ సర్కిల్లో తెలుసు. కాబట్టి ఇటువంటి దుష్ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టండి.